హాయ్ అండి, ఇగో టాయిలెట్ క్లీనర్ ఇలాంటిది తయారు చేసుకునే విధానం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఏడ ఏ కెమికల్ తెల్ కలపాలో తెలియదు, మర్చిపోతారు మళ్ళీ. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఎన్ని చేసినా మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. అండి ఇగో ఇవి చూడండి, ఇవి కాంపౌండ్స్ అండి, కెమికల్స్ టాయిలెట్ క్లీనర్ తయారు చేసుకోవడానికి. చూడండి, ఇవి ఒకటేమో ఈ గ్రీన్ కలర్ చాక్లెట్ కలర్ ఉన్నది కాంపౌండ్ అండి అది. ఈ మూడు సేమ్ ఓకే కెమికల్స్, అది ఒకటి ఒక కెమికల్, ఈ మూడు కలిసి ఒక కెమికల్. ఈ చాక్లెట్ కలర్ ఉన్నది కాంపౌండ్ రెడీ చేసి పెట్టానండి నేను. అలా కొన్ని కెమికల్స్ పడతాయి, అవన్నీ కలిపి ఒక లీటర్ రెడీ చేసి పెట్టాను. ఇవి అందులో మిక్స్ కావు, ఇవి సపరేట్ పోయాలి. చూడండి, ఆ ఒక్క లీటర్ ఈ ఒక్క లీటర్ బాటిల్ డెబ్బై లీటర్లు తయారు చేసుకోవచ్చు అండి. డెబ్బై లీటర్లు మామూలు మాట కాదు, డెబ్బై లీటర్ల టాయిలెట్ క్లీనర్ రెడీ అవుతుంది. కానీ ఇప్పుడు మనం ప్రస్తుతానికి చూడండి, ఇందులో పదిహేను లీటర్లు చేసుకున్నాం కాబట్టి టూ ఫిఫ్టీ ఎంఎల్లో పోసుకుందాం. చూడండి, టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ నింపుదాము. మంచిగా షేక్ చేసి కాంపౌండ్ మంచిగా షేక్ చేసి ఇంకో అవి కింద పెట్టేద్దాం,
D J Praveen P G Vishnu Remix.
అవి అడ్డుగా ఉన్నాయి. ఓ మంచిగా షేక్ చేసి వీడియో మాత్రం కంప్లీట్ చూడండి, స్కిప్ చేయకండి, పొరపాటు అవుతుంది మళ్ళీ అర్థం కాదు. చూడండి, ఇగో two fifty M L water bottle తీసుకున్నాను నేను కొలత కోసం. ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఈ కాంపౌండ్ నింపుకోవాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్లో పదిహేను లీటర్లకు సరిపోతుంది, పదిహేను లీటర్ వాటర్కి సరిపోతుంది. చెప్పాను కదా అది సెవెంటీ లీటర్ వస్తుందని చెప్పాను కదా లీటరు, అందుకోసమే నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆ చిన్న బాటిల్లో నింపుకుంటున్నాను. నింపుకొని మిగతా కాంపౌండ్ పక్కన పెట్టాలి. ఇగో ఇది తీసుకోవాలి. చూడండి, ఇగో ఫిఫ్టీన్ లీటర్ వాటర్ చెప్పాను కదా నేను, పదిహేను లీటర్ వాటర్ మాత్రమే తయారు చేసి చూపిస్తానని. చూడండి, ఏ వాటర్ అయినా తీసుకోవచ్చు అండి, ఫిల్టర్ అయినా పర్వాలేదు, నార్మల్ వాటర్ అయినా పర్వాలేదు, బోర్ వాటర్ అయినా పర్వాలేదు.
చూడండి, ఇక కాంపౌండ్ వాటర్లో మిక్స్ చేస్తుంటే చిక్కగా వస్తుంది. చూడండి, పింక్ కలర్ వస్తుంది. కాంపౌండ్ మిక్స్ చేస్తే, వాటర్లో మిక్స్ చేస్తే పింక్ కలర్ వచ్చేసింది. చూడండి, ఇది ఇంకో కెమికల్ అందులో మిక్స్ చేయాలి. పదిహేను లీటర్లకి మూడు వేసుకోవాలండి. మన ఇప్పుడు డెబ్బై లీటర్లు వస్తుందన్న కదా, ఒక లీటర్ మొత్తం చేసుకుంటే ఒక పద్దెనిమిది ఇరవై లీటర్లు వేసుకోవాలండి ఇది ఈ కెమికల్. ఇంకా చూడండి, ఈ కెమికల్ వేయగానే మన టాయిలెట్ క్లీనర్ కలర్ వస్తుంది చూసారా, బ్లూ కలర్. చూడండి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఎప్పుడైనా ఇలాంటి కెమికల్స్ మిక్స్ చేసేటప్పుడు ప్లాస్టిక్ ప్లాస్టిక్ రాడ్ మాత్రమే, ప్లాస్టిక్ స్టిక్, ప్లాస్టిక్ రాడ్ మాత్రమే వాడాలి. హుడ్ కానీ, మెటల్ ఐరన్ రాడ్ కానీ, స్టీల్ రాడ్ కానీ వాడితే కెమికల్ అంతా పాడైపోతుందండి. మన పాలు ఇరిగిపోయినట్టు కెమికల్ ఖరాబ్ అయిపోతుంది. నేనైతే ప్లాస్టిక్ రాడ్ తోటి తిప్పుతున్నాను. సో రెండో బాటిల్ చూడండి, ఇలా కొన్ని ఇంకా కెమికల్స్ కలిపేది ఉంటుంది. మీరు మధ్యలో క్లిప్ చేసిరనుకో బోర్ వస్తుందని, ఏ కెమికల్ వేస్తున్నామో మీకు అర్థం కాక మీరు రెడీ చేసుకోలేరు. చూడండి, ఈ కెమికల్స్ పదిహేను లీటర్ల వాటర్కి టూ ఫిఫ్టీ ఎంఎల్ అది. ఇవి త్రీ బాటిల్స్ చెప్పాను కదా. చూడండి, బాగా పవర్ అగడి అగడి వస్తుంది పైకి, బాగా ఘాటు స్మెల్ వస్తుంది, తట్టుకోలేకపోతున్నాం ఇది కలిపేటప్పుడే, మస్తు పవర్ వస్తుంది. చూడండి, మంచిగా పోసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి. ఇక చూడండి, మూడు బాటిల్ పోసినాం, అది టూ ఫిఫ్టీ ఎంఎల్ పోసినాం కదా. ఇగో ఈ బాటిల్ పక్కన వేసుకోండి, ఈ బాటిళ్ళు పక్కన పెట్టుకోండి, మళ్ళీ యూజ్ అవుతాయి అవే బాటిళ్ళు, ఎందుకంటే ఇది కలిపిన తర్వాత మళ్ళీ అందులోనే ఫిలప్ చేయొచ్చు. చూడండి, బాగా మిక్స్ చేయాలి. ఎంత మిక్స్ చేస్తే, ఎంత బాగా కలిపితే అంత మంచి చిక్కదనం వస్తుంది. చూడండి, ఇట్లా బాగా మిక్స్ చేయాలి. చూడండి, ఇలా ఇంకా కొన్ని కెమికల్స్ వేసేది ఉంటుంది. చూడండి, బాగా చూడండి, వీడియోస్ క్లిప్ చేయకండి బోర్ వస్తుందని. చూడండి, చిక్కగా వస్తుంది. చూడండి, కదులుతలేదు అది.
ఉల్టా కలపాలి, ఉల్టా ఇటు అటు తిప్పి కలిపి చూడండి, మస్తు చిక్కదనం చూడండి, చాలా చిక్కగా జిగురుగా వచ్చింది, మంచి థిక్నెస్ వచ్చింది. తెలుగులో అయితే జిగురుగా అంటారు కదా అట్లా. ఇక చూడండి, ఇంతకుముందు చెప్పాను కదా బాటిల్ యూజ్ అవుతాయని. ఇగో ఇంతటితో టాయిలెట్ క్లీనర్ కంప్లీట్ అయింది. ఇగో ఇలా బాటిల్లో ఫిలప్ చేసుకోవాలి. బిజినెస్ చేసుకునే వాళ్ళైతే ఓ ఇదే బాటిల్. బ్లౌజ్ అయితే కంపల్సరీ వాడాలండి, లేకపోతే చేతులు ఖరాబ్ అవుతాయి. బ్లౌజ్ వాడ బ్లౌజ్ వేసుకొని కెమికల్స్ తయారు చేయాలి. చూడండి, వన్ లీటర్. బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఇలా ఇట్లా ఫిలప్ చేసి ఇలానైనా సేల్ చేసుకోవచ్చు. ఇది మన అతి తక్కువ ఖర్చులో అవుతుందండి, తక్కువ ఖర్చులో అవుతుంది. లేదంటే ఇలాంటి బాటిల్ టెన్ రూపీస్కి సిక్స్ రూపీస్కి ఒకటి దొరుకుతుంది. ఇలాంటివి తెచ్చుకొని అయినా ఫిలప్ చేసి సేల్ చేసుకోవచ్చు. ఇంకా చూడు, మనం రెడీ చేసింది బండలపై వేస్తున్నాను. చూడండి ఎట్లా నురుగు వస్తుందో, అంటే అంత పనిచేస్తుంది అన్నట్టు. అది కెమికల్ పవర్ఫుల్ ఉంది చూడండి, పొంగుతుంది, పొంగు వస్తుంది బుసబుస అని. ఇక చూడండి, ఇది బయట కొన్నది. కొన్నదానికి మనం తయారు చేసుకున్న దానికి చూడండి, చూడండి అది నురుగు వస్తలేదు చూడండి. బయట కొన్నది నురుగు వస్తలేదు, ఎట్టేసింది అట్లా మనం పోసింది బుస్సున పొంగి నురుగు వస్తుంది. బండలైనా టాయిలెట్ అయినా టాయిలెట్స్ అయినా క్లీన్ అవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అందుబాటులో.